నా పేరు నరేష్ అండి, తుళ్ళూరు మండలం మందడం గ్రామం. ప్రస్తుతానికి మొన్నటిదాకా వర్క్లు ఇబ్బందిగా ఉంది, కానీ ఇప్పుడు వర్క్ మాత్రం చాలా స్పీడ్గా. ఇప్పుడు నా సైడ్కి మొన్న పోతే ముళ్ళకంపలో పోవాల్సి వచ్చేది. ఎవరిని వచ్చి చూపించడానికి కూడా నాకు ఎటువంటి చాలా ఇబ్బందులు ఉండేవి. మందడం నుంచి డైరెక్ట్ నా సైట్కి అడిగి డైరెక్ట్ రోడ్డు వేశారు. ప్రతి ఒక్క సైట్లో కూడా రోడ్డు అంత విశాలంగా పోస్తున్నారు. వర్క్ మాకు చాలా స్పీడ్గా నడుస్తూ ఉంది. అలాగే సిఆర్డి ఆఫీస్ కూడా ప్రతి సమస్యకు కూడా మనం పోవాలంటే విజయవాడ అక్కడ సిటీలో ఇబ్బంది, ట్రాఫిక్లో ఇబ్బంది పడిపోవాల్సిన సిచ్యువేషన్ నుంచి డైరెక్ట్గా మన దగ్గరలోకి తీసుకు సిఆర్డి ఆఫీస్ ఒకటి అరేంజ్ చేశారు. అలాగే సచివాలయం, హైకోర్టు ప్రస్తుతానికి తాత్కాలికం అన్నారు, పర్మనెంట్ కూడా వర్క్ నడుస్తూ ఉంది. మీరు ఒకసారి చూసుకున్నా కూడా తెలుస్తూనే ఉంటుంది. హైకోర్టు కానీ, సెక్రటరియట్ కానీ, ఐకాన్ టవర్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా శ్రద్ధతో బాగా నీట్గా వర్క్ చేస్తూ ఉంది. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్న సిచ్యువేషన్ కానించి మంచి భరోసా ఇచ్చే స్టేజ్ తీసుకొచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందు మరి తోడినటువంటి మట్టి తోడినటువంటి రోడ్లు ఆగమైపోయిన రోడ్లన్నీ కూడా మళ్ళీ తీసి నీట్గా కింద ఫౌండేషన్ కానించి నీట్గా వేసుకున్న పైప్ లైన్, డ్రైనేజ్ లైన్ జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నారు. గవర్నమెంట్ కూడా వెంబడబడి వాళ్ళ చేత పనులు చేపిస్తూ ఉంది. దీని గురించి మేము చాలా సంతోషిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.